హాయ్ ఫ్రెండ్స్ అసలు నస్కే వెనుక మీ రోజు బెండకాయ స్ప్రింగ్ ఆనియన్ ఫ్రై బెండకాయ ఎన్నూని పసుపు పెట్టుకున్న మిర్చి పొడి ఉప్పు ఆనియన్ ఉన్ని పొరక సన్నగా కట్ చేసి పెట్టుకోండి కరివేపాకు ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ పోసి హీటెక్కాక పోపుదిందవాలు జితర వేసాము నేను ఉల్లిపొరక్క సన్నగా కట్ చేసుకుని కరివేపాకు ఎన్నూని అన్నీ వేసేస్తాము ఇది బాగా మగ్గాలి ఈ మనం బెండకాయ కట్ చేసుకునేది అందులో వేసేయాలి వేసిన తర్వాత ఇవి బాగా మగ్గాలి ఇప్పుడు మనం పసుపు ఉప్పు వేసాము బాగా కలపాలి చాలా అంటే చాలా బాగుంటుంది మేము కూడా నేను నీళ్ళొచ్చేది నీరొచ్చే ఇప్పుడు మనం వేయించి పెట్టుకుని పొడి చేసుకున్న ఎండుకారం వేసాం ఇప్పుడు బాగా కలుపుకో ఇలా అన్నంలో కూడా కలుపుకొని అలా తింటే అలా వెళ్ళిపోతుంది చాలా బాగుంటుంది నేను కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా ఉన్న బెల్లైక్ అని కొట్టండి లైక్ చేయండి షేర్ చేయండి ఈ వీడియో ఇంతేయండి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం అంతవరకు టేస్టీ టేస్ట్ మళ్ళీ వంటకా మళ్ళీ కలుద్దాం ఓకేనా బాయ్ బాయ్ జరిస్